నా మంచం మీద దిండును అడుగు, మడులు గట్టిన కన్నీళ్ళు, నా కంచంలో నా మెతుకుల నడుగు, గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు, నువ్వు చేసిన గాయాలు. ఏ కాటికి వెళ్ళే దారిలోనైనా కలిసి పోవే ఓసారి, నన్ను చూసిపో కడసారి. వంచన తెలువదే నాకు, ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైనా మోసగించుడు తెలువదే.
నా మంచం మీద దిండును అడుగు, మడులు గట్టిన కన్నీళ్ళు, నా కంచంలో నా మెతుకుల నడుగు, గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు, నువ్వు చేసిన గాయాలు. ఏ కాటికి వెళ్ళే దారిలోనైనా కలిసి పోవే ఓసారి, నన్ను చూసి పో కడసారి. వంచెన తెలువదే నాకు, ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప.